Hi hello welcome back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా డెకరేట్ చేసుకుంటూ anniversary కేక్ని ఎలా తయారు చేయాలి, అది కూడా shaded flowers ఇంకా షేడెడ్ కలర్స్తో మనం కేక్ డెకరేషన్ ఎలా చేయాలనేది సింపుల్గా చూపించాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసినట్టయితే నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హాఫ్ కేజీ కేక్లో బటర్స్కాచ్ ఫ్లేవర్ అనమాట. సో ఈ ఫ్లేవర్ నేను ఈ కేక్ స్పంజ్ వచ్చేసి ప్రిమిక్స్తో తయారు చేశాను. ప్రిమిక్స్ వచ్చేసి నేను ఫిల్స్బరీ అనే కంపెనీ నుంచి యూజ్ చేశాను. ఇక్కడ మనకి హాఫ్ కేజీ కేక్ తయారు చేయడానికి నేను 200 గ్రామ్స్ ప్రిమిక్స్ అనేది యూజ్ చేశాను. సో దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి ప్రిమిక్స్ అనేది అంటే బ్యాటర్ అనేది రెడీ చేసుకొని నేను ఓటీజీలో బేక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి cake size tin 6 inches. So దీన్ని 180 డిగ్రీ టెంపరేచర్లో నేను బేక్ 30 to 35 minutes వరకు బేక్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఇది కంప్లీట్గా కూల్ డౌన్ అయిన తర్వాత మనం 3 లేయర్స్గా కట్ చేసుకొని ఫస్ట్ లేయర్ పెట్టుకొని షుగర్ సిరప్తో సోక్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాటిల్ క్యాప్కి వచ్చేసి హోల్స్ అనేవి పెట్టుకొని ఇంట్లో ఉండే చిన్న వాటర్ బాటిల్ని తీసుకొని దానిలో షుగర్ సిరప్ అనేది వేసుకొని సోక్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను స్పూన్తో చేసినప్పుడు చాలా క్లమ్జీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా కూడా అనిపించింది నాకు. ఎందుకంటే సాస్ బాటిల్తో చేసి చేసి అలవాటు అయిపోయింది. సో స్పూన్తో చేసినప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే సోకింగ్ అనేది సరిగ్గా అవ్వలేదు. సో అందుకే నేను ఈ పద్ధతిని అయితే ఇంట్లో ఉన్న బాటిల్ని ఇలా యూస్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మిడిల్లో టాప్ లేయర్ మనం ఏదైతే కట్ చేస్తున్నామో దాన్ని నేను ఇక్కడ మిడిల్ లేయర్గా పెట్టుకున్నా. ఇక్కడ కొంచెం మిడిల్ లేయర్ అనేది లావుగా ఉండడం వల్ల మనం ఇట్లా పెట్టిన వెంటనే క్రాక్స్ అనేది వచ్చేసింది. క్రాక్స్ రావడానికి ఇంకొక కారణం ఏంటి అంటే ఇది లాస్ట్ మినిట్లో బేక్ అవుతున్నప్పుడు నేను టూత్ పిక్ కనిపించక నైఫ్ అనేది తీసుకొని దాన్ని ఇన్సర్ట్ చేసి చెక్ చేశాను అనమాట. సో నైఫ్ అనేది వెడల్పుగా ఉంటుంది కాబట్టి అక్కడ క్రాక్ అనేది కొంచెం పెద్దగా వచ్చేసింది. సో అందుకే ఇక్కడ మనకి క్రాక్ అనేది చాలా పెద్దగా ఉంది. ఎప్పుడు కూడా మీరు కేక్ చేసేటప్పుడు ప్యానిక్ అవ్వద్దు. మీరు అంటే కేక్ లేయరింగ్ కట్ చేసేటప్పుడు కూడా ఏదైనా క్రాక్ అయినా కూడా మీరు దాన్ని జాయింట్ చేసి పెట్టేయచ్చు. ఎందుకంటే మనం క్రమ్ కోట్ కేక్ ఫినిషింగ్ చేసి దీనికి రెస్ట్ 2 అవర్స్ ఇస్తాం కాబట్టి అప్పటి వరకు కేక్ అనేది సెట్ అయిపోతుంది. సో ఎలాంటి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి సెకండ్ లేయర్ కూడా యాజ్ యూజువల్గా నేను చేశాను. థర్డ్ లేయర్ కూడా పెడుతున్నాను. కేక్ వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ వైఫై అవకాశం కూడా లేదు. And at the same time నాకు ప్రాపర్గా ఒక సెటప్ అనేది కుదరట్లేదు అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే మామూలు క్లాసెస్ వీడియోస్ వేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఈరోజు వైఫై కనెక్షన్ కూడా పెట్టిస్తున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ కేక్ నాకు ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ఆర్డర్ అనమాట. సో మా అపార్ట్మెంట్లోనే పక్కన ఉంటారు ఆంటీ, ఆ ఆంటీ వాళ్ళ anniversary అయితే నాకు కేక్ ఆర్డర్ అనేది ఇచ్చారు. ఇది కూడా నేను ఫస్ట్ ఏం చేశానంటే ఇక్కడికి వచ్చాక కొన్ని శాంపిల్స్ చేసి మీకు చూపించాను కదా లాస్ట్ వీడియోలో రస్మలై ఫ్లేవర్. సో అవి నేను ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేశాను అనమాట. అట్లాగా మన కేక్ అనేది టేస్ట్ చూసిన తర్వాత టేస్ట్ అనేది నచ్చి నాకు ఈ ఆర్డర్ అనేది ప్లేస్ చేశారనమాట. సో ఫస్ట్ ఆర్డర్ అనే చెప్పుకోవచ్చు ఈ కేక్ వచ్చేసి. అండ్ ఇప్పుడు నేను క్రమ్ కోట్ చేసుకున్నాను. ఎప్పుడు కూడా మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రిమిక్స్తో చేసినప్పుడు మనకి క్రమ్స్ అనేవి కొంచెం ఎక్కువగానే బయటకు వస్తున్నాయి. సో that మీరు ఏం చేస్తారంటే క్రమ్ కోట్ ఇచ్చేసి ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో అయితే కేక్ని సెట్ అవ్వడానికి పెట్టేసేయండి. 10 to 15 minutes సరిపోతుంది. లేదు అంటే మీరు 30 మినిట్స్ వదిలేసినా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా వదిలేయచ్చు. వదిలిన తర్వాత మీరు నార్మల్ ఫినిషింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను బోర్డ్ పైన మీకు చెప్పినట్టే క్రమ్ కోట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని 10 to 15 minutes నేను ఫ్రిడ్జ్లో పెట్టబోతున్నా. సో అందుకే కేక్ బోర్డు మీద ఉన్న ఎక్సెస్ క్రీమ్ని నీట్గా రిమూవ్ చేసుకున్నా. ఇప్పుడు ఫ్రెండ్స్ క్రమ్ కోట్ చేసిన తర్వాత రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ ఫైనల్ ఫినిషింగ్ అయితే చేయబోతున్నాను. అండ్ ఇప్పుడైతే నాకు ఎలాంటి క్రమ్స్ అనేవి డిస్టర్బ్ చేయట్లేదు, నీట్గా ఫినిషింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. సో మీరే చూడొచ్చు. అండ్ ఈరోజు మీకు సైడ్ వ్యూ అయితే కనిపించకపోవుండొచ్చు, ఎందుకంటే నేను టాప్ యాంగిల్లో పెట్టి వీడియోని అయితే షూట్ చేశాను. సో నెక్స్ట్ వీడియో హోప్ మీ అందరికీ కన్వీనియంట్గా ఉండేటట్టు సైడ్ వ్యూ అలాగే టాప్ వ్యూ కనిపించేటట్టు రెండు కనిపించేటట్టు అడ్జస్ట్ చేసి వీడియోని అయితే తీయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇట్లానే ఒక పల్చటి లేయర్ని అయితే నేను ఫినిషింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి మీరు థంబ్నెయిల్లో చూసినట్టయితే మన కేక్ 2 షేడ్స్ వచ్చింది కదా, ఇంట్రోలో చూసినట్టయితే 2 shades, pink and golden yellow. So ఆ 2 షేడ్స్ కావాలి, మళ్ళీ మనం క్రీమ్లో కలర్స్ అనేవి జెల్ కలర్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ పల్చటి లేయరే తీసుకున్నాను సైడ్స్లో. అండ్ టాప్ లేయర్లో అయితే నేను ఎంతవరకు నాకు ఫినిషింగ్ లేయర్ కావాలో అంతవరకు నేను చేసేసుకుంటున్నాను. ఎందుకంటే టాప్ లేయర్లో ఎక్కువగా నేను కలర్ అనేది మిక్స్ చేసిన క్రీమ్ని యూజ్ చేయను, ఓన్లీ సైడ్స్ మాత్రమే యూజ్ చేస్తాను కాబట్టి నేను సైడ్ ఫినిషింగ్ అనేది పల్చటి లేయర్తో చేసుకున్నా. అండ్ టాప్ లేయర్ వచ్చేసి నాకు ఫినిషింగ్ ప్రాపర్గా ఎలా కావాలో అట్లా అయితే నేను చేసుకుంటున్నాను. మీకు ఫినిషింగ్ ప్రాపర్ వచ్చేంత వరకు ఎన్నిసార్లు అయినా ఇట్లా స్క్రాప్ అవుట్ చేసుకుంటూనే ఉండాలి. 2 టైమ్స్ 3 టైమ్స్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుందా అక్క అంటే రాదు అండి. మనకి ఫినిషింగ్ వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ని అయితే మీరు ఫాలో అవ్వచ్చు. మేము వీడియోలో ఏంటంటే ఒక్కొక్కసారి ఎడిట్ చేసి మీకు తొందరగా చూపిస్తాం. సో దానివల్ల మీరు ఏమనుకుంటారంటే 2-3 టైమ్స్ టర్న్ టేబుల్ని తిప్పగానే మనకి కేక్ ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేసింది, మరి నాకెందుకు రావట్లేదు అనేది కూడా ఉంటుంది బిగినర్స్కి. సో మీరైతే ఏం కంగారు పడొద్దు, try and try until you succeed అంటారు కదా. సో మీరు మెల్లిమెల్లిగా చేస్తూ ఉండండి. ఫస్ట్ కేక్ సెకండ్ కేక్ రాకపోవచ్చు సరిగ్గా, థర్డ్ నుంచి మీకు కొంచెం ఫినిషింగ్ ప్రాపర్ రావడానికే అవుతుందన్నమాట, ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి 2-3 కేక్స్ చేసిన తర్వాత. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే నేను గోల్డెన్ ఎల్లో అండ్ అలాగే పింక్ పైపింగ్ బ్యాగ్లో వేసుకున్నాను క్రీమ్ని. దాన్ని కింద కొంచెం కట్ చేసి ఇట్లాగా నేను టోటల్ ఓవరాల్ కేక్ మీద ప్యాటర్న్ అయితే వేసుకున్నాను, లైన్స్ ప్యాటర్న్. సో దాని తర్వాత నేను కేక్ కోమ్ తీసుకొని స్క్రాప్ అవుట్ అయితే చేసుకున్నాను. ఎక్సెస్ క్రీమ్ వెళ్ళి పైన ఉండిపోతుంది కదా ఫ్రెండ్స్, దాన్ని నేను ఇట్లాగా జస్ట్ ప్యాలెట్ నైఫ్తో మొత్తం మిక్స్ చేసాను. అండ్ ప్యాలెట్ నైఫ్తోనే పైన ప్యాటర్న్ కూడా నేనైతే వేసుకుంటాను. ఇప్పుడు చూడండి, స్వర్ల్ డిజైన్ కోసం నేను ప్యాలెట్ నైఫ్ ఎప్పుడు కూడా మీరు ఎదర భాగం రౌండ్గా ఉండేది తీసుకుంటే మీకు ఈ స్వర్ల్ డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు నేను 1M nozzle వేసుకొని పైపింగ్ బ్యాగ్లో 2 షేడ్స్ ఎట్లా వేసుకోవాలనేది షార్ట్ వీడియో ఆల్రెడీ మీకు చూపించాను. ఒక పక్క నుంచి ఎల్లో వేసుకున్నా, ఇంకో పక్క నుంచి పింక్ అయితే వేసుకున్నా. ఇలాగా రోజెట్స్ అయితే వేసేసుకుంటున్నాను. పక్కన ఆంటీ కూడా ఏమన్నారంటే చాలా సింపుల్గా చెయ్యమ్మా, ఎక్కువ క్రీమ్ వద్దు అని చెప్పేసి అన్నారు. కానీ మనం సైడ్స్ మ్యాక్సిమం నేను మధ్యలో అయితే క్రీమ్ తగ్గించడానికే చూశాను. సైడ్స్ అండ్ టాప్ లేయర్లో మనకి ఫ్లవర్స్ వస్తాయి కాబట్టి మనం ఏం చేయలేమన్నమాట. కాకపోతే రివ్యూ అయితే చాలా బాగా వచ్చింది, ఆంటీ కూడా హ్యాపీ అండ్ మనం కూడా హ్యాపీ. అండ్ ఇప్పుడు వచ్చేసి మన కేక్ ఫైనల్ లుక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొన్ని మోతీ స్ప్రింకిల్స్ అయితే వేసుకుంటున్నాను. అండ్ అలాగే బ్లూ కలర్ బాల్స్ కూడా వేసుకుంటాను అనమాట. అండ్ అలాగే హ్యాపీ anniversary అనే ట్యాగ్ ఒకటి నేను ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ ఎలాంటి నేమ్స్ అయితే రాయట్లేదు. నేను మ్యాక్సిమం తక్కువలో తక్కువకి ఎంత చేయగలుగుతానో అంతవరకు నేను చేసి ఇచ్చాను అనమాట. ఒకటి క్రీమ్ బాగోలేదు అంటే బాగోలేదు ఇన్ the sense cream కొంచెం ఏమవుతుందంటే ఈ కంపెనీ నాకు అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది, అందుకే కొంచెం ఎయిర్ బబుల్స్ వచ్చాయి. ఇదైతే నేను 350 ఛార్జ్ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.